Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ మెడికల్ కాలేజెస్, ప్రభుత్వ నర్సింగ్ కాలేజెస్, అలాగనే ప్రభుత్వ క్యాన్సర్ కేర్ సెంటర్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ నాలుగు ప్లేసుల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు మనకు కంబైన్డ్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో గతంలో కూడా కంబైన్డ్ నోటిఫికేషన్స్ ద్వారా జిల్లాల వారీగా ఉద్యోగాలను కూడా భర్తీ చేశారు. గత కొంతకాలంగా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావటం లేదు. సో చాలామంది అభ్యర్థులు కూడా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కంబైన్డ్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే ఉద్యోగాలకి పదో తరగతి అర్హత నుంచి డిగ్రీ, పీజీ అర్హతల వరకు ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఏదో ఒక జాబుకు సంబంధించి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అయినప్పటికీ, తక్కువ శాలరీలు అయినప్పటికీ కూడా ఏదో ఒక అవకాశం అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి చాలామంది అభ్యర్థులు కూడా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ గురించి ఎదురు చూస్తున్నారు. చాలామంది అభ్యర్థులు మనకి కామెంట్ సెక్షన్లో కూడా అడగటం జరిగింది. సో అటువంటి కంబైన్డ్ నోటిఫికేషన్స్ మరొక జిల్లా నుంచి రిలీజ్ అయింది. ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ రిలీజ్ కావాలని కోరుకుందాం. సో అలాగనే మరి నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఒక జిల్లా నుంచి రిలీజ్ అయింది. సో ఈ జిల్లాలో ఈ నోటిఫికేషన్తో పాటుగా మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. ఈ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉద్యోగాల కోసమే ఆ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. సో మొదటగా ఈ యొక్క నోటిఫికేషన్ గురించి కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. దీని తర్వాత వెంటనే మరొక వీడియో చేసి రెండో నోటిఫికేషన్ గురించి కూడా డీటెయిల్స్తో మేము ముందుకు తీసుకొస్తాను. సో ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు కనుక లైక్ చేయనట్లయితే ఏం చేస్తాంలే వీడియోస్, ఒక లైక్ రావట్లేదు, ఒక కామెంట్ రావట్లేదు, వ్యూస్ కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి అన్న డేలా పడిపోయి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సో చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడానికి ఏమవుతుంది, ఒక బటన్ ఒకటమే కదా. సో దయచేసి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి రెట్టింపు ఉత్సాహంతో మీకు ముందుకు మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ తీసుకొస్తుంటాను. అలాగే నేను చూస్తున్న వారు ఎవరైనా మన ఛానల్ ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక latest వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.